శాంతాన యాదవ్ నేను జిల్లా గొర్రెపేమి కదా సహకార అయినా చైర్మన్ నేను గత గత సంవత్సరాల కింద హైదరాబాద్లో చేసే సదర్ని మేము పది సంవత్సరాల కింద తీసుకొచ్చినాము ఇక్కడ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ పెద్ద ఎత్తున మా అమ్మ మా పాలమూరు జిల్లాలో పెద్ద ఎత్తున మేము జరిపినాము ఆ జరుపుకము చూసి మా యాదవులు మట్టము ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో మండలంలో పది ఊర్లో మండలంలో అన్నీ జరుపుతున్నారు ఇప్పుడు పెద్ద ఎత్తున జరుపుతున్నారు ఆ సదరు కూడా ఉత్సాలు కూడా గవర్నమెంట్ మాకు అనౌస్ చేసినందుకు గవర్నమెంట్ వెళ్ళి అనౌజ్ చేసినందుకు వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము అదేవిధంగా ఇప్పుడు కూడా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ఇలా ఫస్ట్ జ్యోతి పూజ ఉంటుంది ఆ తర్వాత దున్నపోతుల ఆట ఉంటుంది ఈరోజు మస్ట్ ఫస్ట్ వచ్చే వ్యక్తి మన మామార్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివారెడ్డి అదేవిధంగా ఎంపీ గారు అదేవిధంగా మా కుల పెద్దలందరూ మన జిల్లా మా తెలంగాణ తెలంగాణ స్టేటు అధ్యక్షుడు మా అఖిలభ అధ్యక్షుడు రవి చింతల్ రవి గారు మా అశోక్ అన్న బీజేపీ లీడరు మా అందరూ వస్తున్నారు పెద్ద ఎత్తున మా ప్రజలందరూ రావాలని మా యాదవ్ బంధువులు అందరూ రావాలని మా పాలమూరు ప్రజలందరికీ ధన్యవాదాలు రావాలని మనవి చేస్తున్నాము నా పేరు పెద్దగుళ్ళ నరసింహ యాదవ్ సదరు ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని ఈరోజు రాత్రికి జరిగే సదరు ఉత్సవానికి పాలమూరులో జరిగే సదరు ఉత్సవానికి పురప్రముఖులు మహబూబ్ నగర్లో ఉన్న అన్ని కులాల వారు అన్ని మతాల వారు అందరూ కలిసికట్టుగా పెద్ద ఎత్తున ఈ యొక్క సదర్ కార్యక్రమంకి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నా భారీ ఎత్తున రావాలని కోరుకుంటున్నాను ఈరోజు రాత్రికి ఏడు గంటలకు మన గౌరవనీయులు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారు మరియు మా కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అందరూ హాజరవుతారు కాబట్టి యాదవ సోదరులకు ముఖ్యంగా మా యాదవ సోదరులకు తెలియజేయడం మీరు అందరు పెద్ద ఎత్తున గడియారం దగ్గర ఏడు గంటలకు రావాలని కోరుకుంటూ అట్లే పుర పుర ప్రముఖులకు అందరికీ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నారు మహీంనగర్ జిల్లా నా పేరు రమేష్ యాదవ్ అఖిల భారత నియోజకవర్గం అధ్యక్షుణ్ణి సదరు అనేది గత చరిత్రలో బీఆర్లో చేసేది బీఆర్లో చేస్తుంటే మా కుల బంధువులు అయిన హైదరాబాదు పెద్దలు బీహార్లోకి పోయి ఈ సదరు ఏ విధంగా చేస్తారు అని చెప్పి దాని సారాంశం అంతా తెలుసుకొచ్చి హైదరాబాదులో చేస్తుండ్రు గత చరి గత ముప్పై ఏళ్ళ నుండి కూడా ముప్పై ఏళ్ళ నుండి కూడా హైదరాబాదులో చేస్తుంటే ఇక్కడ ఉన్న పెద్దలు మా శాంతన్న యాదవ్ గారు ఆయన ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల కింద హైదరాబాద్ పోయి సదర్ చూడనిక పోయి ఆయన కూడా నా మాయమనగర్ పట్టణంలో నేను చేస్తే మా యాదవులందరూ కూడా గ్రామ గ్రామాలలో చేస్తారు ఈ ఈ సదరు అనేది కూడా నేను నా నా జిల్లాలో కూడా నేను తీసుకుపోయి గ్రామ గ్రామాలలో కూడా దీన్ని సదర్ని చేపిస్తే మా మాయమనగర్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా సత్యశేమలంగా ఇక్కడ యాదవులకు అందరికీ కూడా మంచిగా ఉంటుంది అన్ని కుల బంధవులకు అందరికీ కూడా ఒక కులము అనేది కాదు ఒక మతము అనేది కాదు ఈ మానవ జన్మ పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ సదరుకు అందరూ పాల్గొని అందరూ కూడా జయపాంతం చేయవలని మనవి చేసుకుంటా ఇంకొకటి ఏంటంటే పద్మావతి కాలేజ్ల బీపీ అటువంటి విగ్రహం కూడా శాంతన్న యాదవ్ నెల రోజుల కింద ఆ విగ్రహం కూడా స్థాపించింది అక్కడ కూడా ఆయన కూడా ఇంకా బీఆర్లో పుట్టిన ఆయననే ఆయనను కూడా తీసుకొచ్చి మహిబునగర్ ఒడ్డున సాయిల్ యాదవ్ సాంతన్న యాదవ్ ఇద్దరు ఆధ్వర్యంలో కూడా అది గతంలో ఆ విగ్రహం కూడా మేమందరం కూడా ఆయన ఎమ్మడు ఉండి వాళ్ళిద్దరు ఎమ్మడు కూడా జయవంతం చేసినాము ఇప్పుడు కూడా ఈ ప్రోగ్రాంకు మహిమనగర్ పట్టణ ప్రజలందరూ కూడా యాదవుల బంధువులకు అందరికీ కూడా ఏమన్నా అంటే సాయంత్రం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు ఈ ఉత్సవంలో కంటిన్యూగా సాగుతుంటాయి ఆ టైం వరకు కూడా ఇంకా మీరు అందరు పాల్గొని యాదవులు కుల అందరూ కూడా ఇంకా బరియాపోతులు ఆటలు ఆడిపియాలని చెప్పి మనం చేస్తున్నాం పాలమూరు జిల్లా ప్రజలకు మరి యాదవ కుల బంధువులకు అందరికీ నా యొక్క నమస్కారములు ఈరోజు బుధవారం సాయంత్రం ఏడు గంటలకు గడియారం చిరాసలో సదరు నిర్వహించను గత తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది ఇది పదో సంవత్సరం కావున అందరూ తప్పకుండా మహిళా ప్రతినిధులు మన ముఖ్య అతిథి గారు ఎమ్మెల్యే ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు అలాగే పూర్వ ప్రముఖులు మరియు వాళ్ళు ప్రజాప్రతినిధులు అన్ని కులాల సమయంగా ఈరోజు టౌన్లో అంగరంగ వైభవంగా సాయంత్రం జరగబడును కావున ఈ యొక్క సదరు సయాటను మీరు అందరూ బాగా పంచుకొని ఏదైతే యువకులు కానీ మహిళా ప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఈ సదరు సయాటను అందరూ జయప్రదం చేయగలని కోరుతున్నారు అచిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి మామూలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్న సదర్ సమ్మేళనము ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది మరి సదర్ కార్యక్రమాన్ని మరి వార్డు వాడులో కూడా చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తొందరగా ముగించుకొని మరి గడియారించవరికి వస్తే బాగుంటుంది ఎందుకంటే మరి పోయినసారి నాలుగు మూడు అయిపోయింది లేట్ అయిపోయింది కాబట్టి ఈసారి అట్లా కాకుండా మరి పన్నెండు రెండు గంటల లోపలనే ఖం చేసుకుందాం కాబట్టి మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా గడియారం చేస్తే అయిపోతుంది కానీ మన ప్రముఖులు ముఖ్య నాయకులు మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మరి రాష్ట్ర అఖిల భారత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవి గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటనరసాయి గారు మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ కార్యక్రమానికి వస్తున్నారు కాబట్టి ఇది యాదవుల పండుగ కాబట్టి యాదవ్ల పండుగ అయిన గుణంగా అన్ని కులాలను కలుపుకొని ఈ సదర్ సమ్మేళనం జరుపుతున్నాం కాబట్టి మరి కులం మతం లేకుండా ప్రతి ఒక్కరు అందరికీ నమస్తే నా పేరు కోడూరు కృష్ణ యాదవ్ అఖిల భారత యాదవ్ సంఘం అధ్యక్షుని మామనార్ మండల్ మన పెద్దలు ఈ సదర్ అనేది యాదవ్లకు ఇంతకుముందుకు ముందుకు తెలియదు దాన్ని బట్టి ఇష్టం ఆ సంతాన ఆధ్వర్యంలో వెళ్ళి ఈ సదర్ అనేది నిర్ణయించిండు కాబట్టి ఇప్పుడు ఈ పెద్ద మనుషులందరికీ నేను ఇప్పుడు అందరికీ ధన్యవాదాలు పెద్ద మనుషులందరికీ మామనార్ మామనార్ మండలికి వెళ్ళి అందరూ పెద్ద ఎత్తునంగా యాదవులు అనకుండా కుల మతాలకు లేకుండా అందరు పెద్ద ఎత్తునంగా రావాలని నేను ఒక మనవి చేస్తున్నాను